Hi hello welcome to G R T V Health channel. Health jump. ఆరోగ్యంగా ఉండాలని ఆహారం, వ్యాయామం గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఈ చిన్న ప్రయత్నం చెయ్యండి. కొద్ది సమయంలోనే ఎక్కువ ప్రయోజనం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం యాభై సార్లు జంపింగ్ చేస్తారంటే కండరాలు, ఎముకలు బలంగా తయారవుతాయి. కాలు తుంటిలో ఉండే ఎముకలు, కండరాల్లో కదలిక, ఒత్తిడి కలుగుతుంది. అందువల్ల వాటిలో రక్త ప్రసరణ పెరిగి బలంగా తయారవుతారు. జంపింగ్ చేస్తున్న సందర్భాల్లో గుండె వేగంగా కొట్టుకోవడం వల్ల గుండె కవాటాల్లోని కండరాలు బలపడతాయి. దాంతో గుండె పనితీరు మెరుగుపడుతుంది. అలాగే రక్త ప్రసరణ వ్యవస్థ కూడా బాగవుతుంది. జంపింగ్ వల్ల ఫీల్ గుడ్ హార్మోన్ అయిన ఎండోమార్ఫిన్ విడుదల అవుతుంది. ఇది మిమ్మల్ని రోజంతా ఉల్లాసంగా ఉంచుతుంది. ఆరోగ్యంగా, అందంగా ఉండేందుకు జంపింగ్ చెయ్యాలని సూచిస్తున్నారు నిపుణులు. కీళ్ళ సమస్యలు, ఆర్థరైటిస్, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు వైద్యుల సలహాతోనే ఈ ప్రయత్నం చెయ్యాలని మరవకండి.